సిపిఎం పార్టీ నాయకులు సామినేని రామారావు గారి హత్య జరిగిన తర్వాత ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా, సిపిఎం పార్టీతో పాటు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా, టీఆర్ఎస్ పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ హత్యను ఖండించడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో హైదరాబాద్లో సిపిఎం పార్టీ ఒక సభ ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని రాజకీయ పార్టీలని, అంటే కమ్యూనిస్టుకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలను, ఉభయ కమ్యూనిస్టుల్ని పిలిచి రామారావు గారి హత్య పైన మాట్లాడాలి అని చెప్పి వారు కోరినటువంటి సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులు మాట్లాడుతూ రామారావు గారి హత్య జరగటం అత్యంత బాధాకరం, అదేవిధంగా మరొక కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ హిడ్మాను కూడా ఇదే విధంగా హత్య చేయించింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ నుంచి చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రామారావు గారి హత్యని భారతీయ జనతా పార్టీ నుంచి కూడా చాలా తీవ్రంగా ఖండించాము. ఏదైతే హిడ్మా యొక్క ఎన్కౌంటర్ విషయాన్ని ఆ వేదిక పైన ప్రస్తావన చేయటం అనేది సమంజసం కాదు. ఎందుకంటే ఈరోజు హిడ్మా హత్య విషయంలో కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఆ విధంగా మాట్లాడుతున్నారు అంటే కేంద్ర బలగాలను అవమానించడం కిందనే మేము భారతీయ జనతా పార్టీ నుంచి మేము భావిస్తూ ఉన్నాం. వీరోచితంగా పోరాటం చేసి విజయం సాధించినటువంటి కేంద్ర బలగాలను ఈరోజు అవమానించే విధంగా మాట్లాడారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే రామారావు గారి హత్య విషయంలో ఒక్కటే మీరు ఆలోచన చేయాలి, రామారావు గారి కుటుంబానికి న్యాయం జరగాలని మీరు కోరుకుంటున్నారా, లేకపోతే ఇటువంటి వేదికలు ఏర్పాటు చేయించి దాన్ని ఒక రాజకీయ వేదికగా ఉపయోగించుకొని భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర ప్రభుత్వం పైన మీకున్నటువంటి అక్కసును వెళ్ళగక్కాలనుకుంటున్నారా అన్నది కమ్యూనిస్టు సోదరులు ఒకసారి ఆలోచన చేయాలి. భారతీయ జనతా పార్టీ నుంచి మాత్రం మేము ఖచ్చితంగా రామారావు గారి కుటుంబానికి న్యాయం జరగాలి అని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇది ఏమాత్రం రాజకీయంగా కూడా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికే కమ్యూనిస్టు నాయకులు పోలీసుల పైన వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ ఉన్నటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి నేపథ్యంలో మరొక వైపు ఈరోజు హిడ్మా హత్యను కూడా దీంతో ముడిపెట్టి కేంద్ర బలగాలను కూడా అవమానించే విధంగా మాట్లాడటం అనేది మంచిది కాదు. మీరు ఇప్పటికే మీ దగ్గర ఏదన్నా కానీ సాంకేతిక ఆధారాలు కానీ లేకపోతే ఏదన్నా సమాచారం కానీ ఉన్నట్టయితే పోలీసులకి తెలియజేసినట్టయితే ఇంకా మెరుగైనటువంటిది ఆ కుటుంబానికి న్యాయం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మాట్లాడాలి తప్ప దీన్ని ఒక రాజకీయ వేదికలాగా ఉపయోగించుకొని వేరే రాజకీయ పార్టీలపైన విమర్శ చేయటం అన్నది అయితే మంచి పద్ధతి కాదు అని చెప్పి కమ్యూనిస్టు సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.